అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 14వ వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఎడతెగక. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా గమనించాలి, అద్భుతమైనటువంటి కార్యము, అద్భుతమైనటువంటి సంఘటన మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రార్థన ఎడతెగకుండా చేయాలంటండి. ఎప్పుడు గుర్తొత్తప్పుడు, ఎప్పుడు అవకాశం ఉంటప్పుడు కాదంటండి, ఎప్పుడూ చేస్తూ ఉండాలంట. మీకు ఒక సజీవ ప్రార్థన అంటే ప్రార్థనకి మరణం లేదు, ప్రార్థన ఎప్పుడూ జీవిస్తూనే ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మీతో పంచుకుంటాను, అర్థమవుతుంది మీకు అందరికీ కూడా. ఒక దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి సంబంధమైనటువంటి సమావేశానికి గురువు శిష్యులతో పాటు బయలుదేరాడు. అంటే ఒక గురువు గారు ఆయన శిష్యులు కలిసి ఒక దైవికమైనటువంటి మీటింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే దానికి బయలుదేరి అందరూ వెళ్తున్నారు. అది చాలా దూరం, మరి అది పడవలో ప్రయాణించవలసినటువంటి అవసరత కూడా ఉంది కాబట్టి వాళ్ళంతా కూడా పడవ ఎక్కారు, పడవలో ప్రయాణం అయ్యారు. సముద్రం దాటి దూరదేశానికి వెళ్ళాలి. ఆ యొక్క పడవ అవ్వచ్చు, బోట్ అవ్వచ్చు, ఓడ అవ్వచ్చు, ఏదైనా సరే దాంట్లో వాళ్ళంతా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి వీరు మాత్రమే కాదు కానీ ఇంకా అనేక మంది ఆ పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. పడవలో వాళ్ళతో పాటు మరికొంతమంది జనం ఉన్నారు. వాళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నారు. బాగానే ఉంది. ఇంకా అది బోట్ స్టార్ట్ అయింది. ప్రయాణం మొదలవగానే మరి మనకుండే అలవాటు ఏంటి, ప్రార్థన చేస్తాం కదా. ఆ ప్రయాణం ప్రారంభించబడుతుంది కాబట్టి జనమంతా కూడా ప్రార్థన చేయటం మొదలుపెట్టారంట. ప్రయాణం అంతా ప్రశాంతంగా జరగాల దేవుడా, ఓ భగవంతుడా, ఏ ఆటంకాలు లేకుండా ఈ ప్రయాణం అంతా ప్రశాంతంగా జరిగిస్తున్నందుకు వందనాలని ప్రార్థన చేశారు, ముగించుకున్నారు. ఈ గురువుగారు మాత్రం అసలు ఏం ప్రార్థన చేయలేదు, ప్రార్థనతో పనే లేదు అన్నట్టుగా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ పడవ డెక్క మీదకి ఎక్కేసి విశాలంగా వ్యాపించిన నీలి సముద్రాన్ని తన్మయంగా చూస్తూ చల్లగాలికి ఆనందంగా పరవశిస్తూ ఉన్నాడు. అలా గడిపేస్తూ ఉన్నాడు. వీడందరూ స్టార్టింగ్ ప్రార్థన చేశారు, ఆయన ఏం చేయలేదు. సరే, కొద్ది సమయానికి భోజనం సమయం వచ్చింది. ఈ భోజన సమయంలో మళ్ళీ అందరూ కూడా ప్రార్థన మొదలుపెట్టారు.
అందరూ ప్రార్థన చేసి భోజనం చేసుకున్నారు. గురువుగారు మాత్రం ఏదో చిన్న పిల్లోళ్ళలాగా, పసిపిల్లోళ్ళలాగా రకరకాల వంటల రుచులు చూస్తూ తృప్తిగా భోజనం చేశాడు. మళ్ళా కొంత దూరం వెళ్ళింది బోటు. మధ్య మధ్యలో జనం సమయం దొరికినప్పుడల్లా ఏం చేస్తున్నారో పాటలు పాడుతూ మొదలుపెట్టారు. వాళ్ళంతా కూడా దేవునికి కీర్తనలు పాడుతూ ఉన్నారు. అలాగే మధ్యలో ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉన్నారు. గురువుగారు మరి మధ్యలో వాళ్ళని గమనిస్తూ ఉండేటువంటి వాడు. ఒక రాత్రి ఉన్నట్టుండి ఏమైందంటే సముద్రంలో పెద్ద తుఫాను మొదలైంది. అలల తాకిడికి ఆ పడవ అల్లకల్లోలంలోకి చిక్కుకుంది. ఇంకా అందులో ఉన్న జనమంతా కూడా ప్రాణభయంతో విలవిలలాడిపోయారు. ఓ దేవుడా రక్షించు రక్షించు అంటూ దేవుడిపై కీర్తనలు, పాటలు, ప్రార్థనలు. వాళ్ళ చేయని ప్రయత్నం అంటే ఏమీ లేదు. శతవిధాల ప్రయత్నం చేసి ప్రార్థన మొదలుపెట్టేసేసారు, చేస్తూనే ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా వీటన్నిటినీ పట్టించుకోకుండా గురువుగారు మాత్రం ఆకాశంలోకి లేస్తున్నటువంటి ఆ అలలను ఆశ్చర్యంగా, ఆనందంగా, అద్భుతంగా చూస్తూ ఉంటే, ఇంత జరుగుతున్నా కూడా ఈయనేం పట్టించుకోవట్లేదని చెప్పి ఒక ఆయన చూశాడు. కోపం వచ్చేసింది. అందరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి, మొదటి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాను నేను, అందరూ ఏదో ఒక సందర్భంలో దేవుడికి ప్రార్థించేవాళ్లే, ఏదో విధంగా ప్రార్థన చేస్తున్నారు, మీరు మాత్రం అసలు దేవుడిని ప్రార్థించట్లేదు, అసలు దేవుడిని గుర్తు చేసుకోవడం లేదు. పైగా కొంతమంది ఏం చెప్పారంటే, మీరు చాలా పెద్ద గురువు గారు అని అన్నారు, వాళ్ళందరికీ మీరేమో శిష్యులు, మీరంతా శిష్యులు, మీ ఈ శిష్యులందరికీ మీరు పెద్ద గురువు గారు అని చెప్పారు. ఎంత పెద్ద గురువుగారు అయ్యండి, ఇంత సమస్యలు ఇరుక్కున్నప్పుడు కనీసం దేవుడిని గుర్తు చేసుకోవాలని ప్రార్థించాలని చెప్పి మీకు ఎందుకని అనిపించట్లేదు? ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో మీరు దేవుడిని ప్రార్థిస్తే ఖచ్చితంగా ఆయన మీ ప్రార్థన విని అందరిని రక్షిస్తాడు కదా. మీరు పెద్ద గురువుగారు కదా, ఇంతమంది ఇంత అల్లకల్లోలంలో ఉండి మీరు ప్రార్థన చేయట్లేదు అని చెప్పేసి అడిగాడు ఆయన. ఆ మాటలకు గురువుగారు, భయంలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే మన ప్రార్థనా ప్రయోజనాన్ని కోల్పోతాం అన్నాడంట గురువుగారు. మీరు భయంలో ఉన్నారు కాబట్టి ఆ భయంతో భయంతో ప్రార్థన చేస్తే ఏమవుతుందో తెలుసా? ప్రార్థన ఫలితం ఉండదు, ఆ ప్రార్థన ఫలితాన్ని కోల్పోతాం మనం అన్నాడంట. ఆ వ్యక్తి, మీరు సంతోషంగా ఉన్నప్పుడు కూడా ప్రార్థించలేదే, సరే భయంలో కాదు, మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు, మరి అప్పుడు ప్రార్థించలేదు అన్నాడంట. అప్పుడు దానికి ఆ సేవకుడు లేకపోతే ఆ గురువు గారు ఏమన్నారంటే, నేను ఎప్పుడు కూడా ప్రార్థనలోనే ఉంటాను, ఇప్పుడు కూడా నా జీవితమే ఒక ప్రార్థన.
ప్రార్థనని ఎలా ప్రదర్శిస్తాను? ప్రార్థన చేయమనడం ఎలా ఉంటుందంటే నీళ్ళలో ఉన్న చేపని స్నానం చేయమన్నట్టు ఉంటుంది అన్నాడంట ఆ సేవకుడు. ప్రార్థన ప్రత్యేకంగా నేను చేయవలసినట్టు అవసరం లేదు. నా ఊపిరే, నా శ్వాసే నా ప్రార్థన. ప్రతి క్షణం కూడా ప్రభుకు ప్రార్థన చేస్తూనే ఉంటాను. నా ఊహలో, నా ఆలోచనలో నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా ప్రభువును స్తుతిస్తూ, ప్రభుకు ప్రార్థిస్తూ, ప్రభుతో మాట్లాడుతూనే చేస్తూ ఉంటుంటాను. కానీ దానికి ప్రదర్శించను పైకి కళ్ళు మూసుకొని మోకరించు, లేకపోతే కళ్ళు మూసుకుని చేతులు ఇట్లాగా ఏ విధమైనటువంటి నమూనాలు బాహ్యంగా మీకు కనిపించకపోవచ్చేమో కానీ నేను భోంచేస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నడిచినప్పుడు, చూస్తున్నప్పుడు, ఏం చేస్తున్నా కూడా ఎప్పుడు కూడా దేవుని మీదే నా మనసును కేంద్రీకరించాను. నా జీవితమే ఒక ప్రార్థన. నేను ప్రార్థన ఎలా ప్రదర్శిస్తాను? ప్రార్థన చేయమనటం ఎలా ఉంటుందంటే ఇదే, చక్కగా ఈత కొడుతూ వెళ్తున్నటువంటి చేపని మళ్ళీ నువ్వు స్నానం చేయంటే ఇంక దానికి స్నానం అవసరమా? నీటిలో ఉండే చేపకు స్నానం అవసరమా? అలాగే నా జీవితమే ఒక ప్రార్థనగా చేసుకుని నా జీవితాన్ని దేవునికి సమర్పించినప్పుడు మళ్ళా నేను ప్రార్థించవలసిన అవసరం ఏముంటుంది? ప్రార్థన మన ఆలోచనలను మాటల్లో పెట్టమనడం లాంటిదన్నమాట. వింటున్నారా? ప్రార్థన మన ఆలోచనలు మాటల్లో పెట్టమనడం లాంటిది కాదు, అలాంటిది కాదు. ప్రార్థన ఒక జీవన విధానం, అదొక అంగీకారం. ప్రార్థన అనేది ఒక శాంతి, ప్రార్థన అనేటువంటి ఒక కృతజ్ఞత అన్నాడంట ఆ యొక్క గురువుగారు. హల్లెలూయా. ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది. మనలో ప్రార్థన అనేసరికి చాలామంది చాలా రకాల ఆలోచనలు ఉంటాయి. కానీ ఆయన ఎంత అద్భుతంగా చెప్పాడు చూసారా? దానికి ఒక సమయము, ఒక ప్లేసు, ఒక అది కాదు, ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎలా ఉన్నా కూడా ప్రతి క్షణము కూడా ప్రభుకు కనెక్ట్ అయి ఉండాలి అని చెప్పి ఆయన చెప్పాడంట. హల్లెలూయా. ఈరోజు నుంచి మీరు కూడా ప్రతి క్షణము కూడా ఎడతెగక అంటే ఇదనమాట. కుదిరినప్పుడు కాదు, ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ప్రభును మహింపరుస్తూ ప్రభును స్తుతిస్తూ ఉండాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.